ఈరోజు మన ప్రియతమ నాయకుడు జ్యోతుల నెహ్రూ గారి తనయుడు జ్యోతుల నవీన్ గారికి కాకినాడ జిల్లా అధ్యక్షుడిగా రెండవసారి పదవి ఇచ్చిన సందర్భంగా ప్రమాణ స్వీకారానికి నీలాద్రిరావుపేట గ్రామ కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు, అలాగే కూటమి నాయకులు అందరూ కలిసి ఆయనకి మద్దతుగా శుభాకాంక్షలు తెలపడానికి కాకినాడ బయలుదేరి వెళ్తున్నాము. సుమారు 150 మోటార్ సైకిళ్ళు, 2 బస్సులు, 4 కార్లుతో కలిపి ఆయనకి మద్దతుగా మనం కాకినాడ వెళ్ళడం జరుగుతుంది. ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నీలాద్రిరావుపేట గ్రామం తరఫున, మా కూటమి తరఫున జనసేన, తెలుగుదేశం కార్యకర్తలందరూ మన ప్రీతమ నాయకుడు, లెజెండ్, మన డైనమిక్ లీడర్ అయినటువంటి నవీన్ కుమార్ గారు రెండోసారి పదవి, అధ్యక్ష పదవి ఇచ్చినారు. కాన మేమందరం కూడా 150 బండితోటి బయలుదేరి ఆయనకు మద్దతుగా కాకినాడ మీటింగ్ వెళ్ళడం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుకుంటున్నాం.
ఎంతో శుభదినం. మా కూటమి నాయకులైన శ్రీ జ్యోతుల నెహ్రూ గారు, ఎమ్మెల్యే గారి అబ్బాయి అయిన జ్యోతుల నవీన్ గారికి రెండోసారి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేయడానికి బయలుదేరడం జరుగుతుందండి. వారికి ఈ పదవి రెండోసారి ఇవ్వడం మా కుటుంబ నాయకులందరికీ కూడా ఎంతో సంతోషంగా ఉంది. ఇలాగే ముందు ముందు కూడా ఈ కూటమి ప్రభుత్వం కొనసాగాలని కోరుకుంటూ, ఈ కూటమి ప్రభుత్వానికి ఈయన ఈ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా నవీన్ గారికి మా జనసేన తరఫున కూడా పూర్తి మద్దతు తెలియజేయమని మా తుమ్మలపల్లి రమేష్ గారు, మా జిల్లా అధ్యక్షులు తుమ్మల బాబు గారు కూడా కోరడం జరిగిందండి. అందువలన మేమందరం కూడా కలిపి ఈ కూటమి ప్రభుత్వానికి మద్దతుగా జ్యోతుల నవీన్ గారికి ప్రమాణ స్వీకారానికి మద్దతుగా కాకినాడ బయలుదేరడం జరుగుతుందండి. నీలాద్రిరావుపేట జనసేన అలాగే టీడీపీ కూటమి ప్రభుత్వం తరఫున బయలుదేరడం జరుగుతుందండి.